అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి ఇంట్లో ఖాళీగా ఉండే ఆడవాళ్ళ కోసం నేనైతే చేస్తున్నాను. ముఖ్యంగా ఏంటి అంటే ఇప్పుడు ఎక్కువగా ఏ పనులు ఉండట్లేదండి. ఇల్లు గడవడం అనేది మధ్య తరగతి వాళ్ళకి చాలా చాలా భారం అయిందండి. అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. డెలివరీ అయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక ఖాళీగా ఉండే ఆడవాళ్ళు ఏదో ఒక పని చేసుకుందాము, లేకపోతే బయట వర్క్ చేయడానికి వెళ్దాము అనే ఆలోచన మీద ఉంటారు. ఉండి అసలు బయట వర్క్ మంచిదా, లేకుంటే ఇంట్లో ఉండి ఏదైనా సొంతంగా చిన్న బిజినెస్ స్టార్ట్ చేయడం మంచిదా అనే ఆలోచనలో ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం నేను కూడా ఇంతేనండి. బయట వర్క్ చేశాను, అలాగే సొంతంగా Cloth business అంటే Saree business కూడా చేశాను. అది మీ అందరికీ తెలుసు, నా నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి. అయితే నేను బయట వర్క్ చేశానని ఎవరికి తెలియదు కదా. ఈ వీడియోలో నేను మొత్తం క్లారిటీగా చెప్తానండి. ఎక్కడ వీడియోని స్కిప్ చేయకండి, ఎందుకంటే మీకు అర్థమవ్వాలంటే బయట వర్క్ చేసే వాళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇంట్లో వర్క్ ఏదైనా <laughs> బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా వాళ్ళకే ప్రాబ్లమ్స్ ఉంటాయి అనేదాన్ని వివరంగా చెప్తాను. నేను వేరే వాళ్ళ దగ్గర విని నేర్చుకున్న విషయాలు కాదండి, నా సొంత అనుభవాలు. నేను అవన్నీ కూడా తెలుసుకుని ఇక్కడ వరకు వచ్చిన దాన్ని నేనైతే చెప్తున్నాను. ఓకేనండి. నేనైతే కనుక టైలరింగ్ చేస్తాను, అది మీ అందరికీ తెలుసు. అయితే నేను చిన్నతనం నుండి టైలరింగే. నాకు ఏంటంటే డెలివరీ సమయంలో, ప్రెగ్నెన్సీ సమయంలో, ప్రెగ్నెంట్ అయినప్పుడు నైన్ మంత్స్ వరకు కూడా టైలర్ మిషన్ కుట్టేదాన్ని. డెలివరీ అయినాక మూడు నెలలు మాత్రం రెస్ట్ తీసుకుని నాలుగో నెలలో మిషన్ కుట్టడం మొదలు పెట్టేదాన్ని. అలాగా పిల్లలకి ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా, అంటే ఎప్పటి నుండి నా చిన్నతనం పదవ సంవత్సరం నుండి స్టార్ట్ చేసి మిషను ఇంక ఇలా కుట్టడం వల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఏం చేశానంటే, లేదు ఇంకా ఈ మిషన్ కాదు అనే ఉద్దేశంతో బయట వర్క్కి వెళ్దాము అని. మా పాప అయితే, మా చిన్న పాప రెండు వేల పదిహేనులో పుట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో నేను బయట వర్క్ చేయడానికి వెళ్ళాను. అప్పుడే కొత్తగా టీ టైము అనేది స్టార్ట్ అయ్యిందండి. అప్పుడు ఒక టీ టైంలో జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యాక అక్కడ షిఫ్ట్ల కింద ఉండేదన్నమాట. ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఒక షిఫ్ట్, అలాగే మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం రెండు గంట నైట్ రెండు గంటలు చీ సారీ నైట్ తొమ్మిది గంటల వరకు ఒక షిఫ్ట్ అన్నమాట. ఇలా ఉండేటప్పుడు మా మా చిన్న పాపకి ఎన్ని ఇయర్స్ అప్పటికి ఫైవ్ ఇయర్స్, మా పెద్ద పాపకి సిక్స్ ఇయర్స్. వాళ్ళని స్కూల్కి పంపేసి, అంటే కాన్వెంట్కి పంపేసి, నేను ఉదయం షిఫ్ట్ అయినప్పుడు పాపం నేను తెల్లారగట్లే లేచి వాళ్ళని కూడా లేపేదాన్ని. ఆరు గంటలకల్లా నేను టీ టైంలో ఉండాలి అంటే పిల్లల్ని నేను నాలుగు గంటలకే లేచి వంట చేసేసుకుని ఇంకా పిల్లలు రెడీ చేసేసి వెళ్ళిపోయేదాన్ని. ఒక్కోసారి వాళ్ళకి జల్లేసేదాన్ని కాదు, టిఫిన్ కూడా పెట్టేదాన్ని కాదు, వాళ్ళ డాడీకి అప్పు చెప్పేసి వెళ్ళేదాన్ని. ఎవరు చూసేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు. మధ్యాహ్నం షిఫ్ట్ అనుకోండి, పొద్దుట చక్కగా రెడీ చేసి వెళ్ళిపోయేదాన్ని. కానీ సాయంత్రం వచ్చాక పాపం వాళ్ళు స్నానం చేయడం, ఏదన్నా తిన్నారా లేదా, నేను మళ్ళీ తొమ్మిది గంటలకు వచ్చేదాన్ని. ఎంత ఇబ్బంది అండి నిజంగా. చాలా ఖాళీగా ఉండొచ్చు కదా అంటే అలా ఉండాలన్నా ఇద్దరు భార్యాభర్తలు కష్టపడుకుంటేనే కదండి ఏదైనా చేయగలము అనే ఉద్దేశంతో అలా వర్క్ చేయడానికి వెళ్ళేదాన్ని. నాకైతే అసలు ఖాళీగా ఉండడం అంటే ఇష్టం ఉండదండి. వీడియో కోసం అయితే చెప్పట్లేదు. ఏదో ఒక వర్క్ చేయడం అనేది నేను నేనైతే అలవాటు చేసుకున్నాను. నాకు ఒకటే బాగా గుర్తుండిపోద్ది, మనకి వయసు ఉన్నంతసేపు బలం ఉన్నంతసేపు కష్టపడుకోవాలి. ఆ తర్వాత కష్టపడాలన్న బలము సహకరించదు, వయసు సహకరించదు. నేనే ఇది ఈ సిద్ధాంతం మాత్రం నేనైతే బాగా తెలుసుకున్నానండి. అందుకు ఏదో ఒక పని చేయాలనే నేను ఎక్కువగా మనసు పెట్టేదాన్ని. అప్పుడు ఏంటంటే పిల్లలు ఇబ్బంది కదండి, చాలా ఇబ్బంది పడడంతో ఐదు నెలలు చేశాను అక్కడ. ఐదు నెలల్లో మా చిన్న పాప చాలా చాలా నీరస పడిపోయి పాపం మానేశానండి. మానేసి ఇక్కడ ఏంటంటే మనకి పని బాగుంది, అక్కడ వర్క్ బాగుంది, టైమింగ్స్ బాగున్నాయి, కానీ పిల్లల్ని చూసేవాళ్ళు ఎవరు లేక నేనైతే ఆ బయట వర్క్ అనేది మానేశాను. మీకు ఎవరికైనా పిల్లల్ని ఇంటి దగ్గర బాగా చూసుకుంటారు, పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు అనుకుంటే ఇలా బయట వర్క్ బెస్ట్. ఎందుకంటే మనకి నెల అయ్యేసరికి సాలరీ మంచిగా చేతిలోకి వస్తుంది. ఏదైనా చిన్న బాకీ తీర్చుకోవడం, లేకుంటే ఏదైనా సీటీ కట్టుకోవడానికి ఏదో ఒక దానికి మంచిగా డబ్బులన్నీ ఒకేసారి ఉంటాయి. ఇది అనేది బయట వరకు బెస్టే పిల్లల్ని చూసేవాళ్ళు ఉంటే. ఇంకోటి ఏంటంటే కనుక తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై మానేసి ఇరవై ఒకటిలో కూడా నేను జ్యూస్ షాప్కి వెళ్ళానండి. జ్యూస్ షాప్ అయితే చాలా మంచిగా ఉండేది, కానీ టైమింగ్స్ చాలా చాలా ఎక్కువ అండి. ఇక్కడ ఏంటంటే బయట వర్క్ అనేది మనకి కొందరికి టైం సెట్టింగ్ అవ్వదు, వర్క్ ఎక్కువ అయిపోవడం, లేకపోతే పిల్లల్ని చూసేవాళ్ళు ఉండకపోవడం, చాలా చాలా బాధలు ఉంటాయండి. బయట వర్క్ ఈజీ అనుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. జాయిన్ అవ్వనని చెప్పి ఒకలా ఉంటుంది. ఆ జాయిన్ అయ్యాక నేను ఈ జ్యూస్ షాప్ అంటున్నాను కదా, పొద్దున తొమ్మిది గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు. అంటే నేను వంటకి ఈరోజే ప్రిపేర్ చేసేసుకోవాలి. నేను వచ్చేదే సాయంత్రం ఎనిమిది గంటలకి. ఇక్కడ నుండి అంటే మా ఊరు నుండి వేరే ఊరు కాకినాడకి ఎనిమిది కిలోమీటర్లు. ఆ లోపు నేను గంట ముందు రెడీ అవ్వి ఆటో కోసం వెళ్ళాలి కదా, అలా వెళ్ళేదాన్ని. అంటే ఉదయం వెళ్ళేటప్పుడు ఎనిమిది గంటలకల్లా నేను రోడ్డు మీద ఆటో కోసం ఉండాలి. వచ్చేటప్పుడు ఏడు గంటలకు వదులుతారు, ఇంటికి వచ్చేసరికి ఎనిమిది అయ్యేది. ఈ లోపు పిల్లలు తిన్నారా ఉన్నారా అది పక్కన పెడితే మనమైతే కనుక ఎప్పుడూ ఆ డ్యూటీలో ఉన్నట్టే ఉంటుంది. కానీ అసలు ఒక సంతోషం, పిల్లల కడుపు నిండా వండి పెట్టుకోవడం, వాళ్ళతో ఆనందం ఇలాంటిది ఏముండదు. నెల అయ్యేసరికి మాత్రం శాలరీ బాగుంటుంది, కానీ ఇంకెప్పుడు మన లైఫ్ ఇంకా షాప్లో ఉన్నట్టే. ఆఫీస్ అయితే ఆఫీసు, షాప్లో అయితే షాపు, ఇంకేదో ఒకటి ఇంకా అలా టైము అసలు చాలా ఇబ్బంది అండి ఆడవాళ్ళకి. ఇంకా ఇలా నేను ఆ జ్యూస్ షాప్లో అయితే కనుక ఎనిమిది నెలలు చేసి ఇంకా ఆపేసానండి. ఆపేసి లేదు ఇదంతా తలపోటు ఎందుకు నాకు అనే ఉద్దేశంతో సొంతంగా క్లాత్ బిజినెస్ పెట్టుకున్నాను. అంటే ఈ క్లాత్ బిజినెస్ ఇంకా నేను అనుకున్నాను, ఇంక ఇంటి దగ్గరుండి పిల్లల్ని చూసుకోవడానికి ఉంటుంది, నేను కూడా ఏదో ఒక మిషన్ కుట్టుకుంటూ నాకు ఉపయోగపడుతుంది కదా అని ఈ బిజినెస్ స్టార్ట్ చేశాను మా ఊర్లోనే. అయితే ఈ బిజినెస్ ద్వారా ఏంటంటే బిజినెస్ అనేది మనం అన్నీ తెలుసుకోవాలండి. మెయిన్ క్లాత్ బిజినెస్ కానీ ఏదైనానండి, జ్యువెలరీ అవనివ్వండి, ఒక కిరాణా షాప్ అవనివ్వండి, ఇలాంటిది ఏదైనా ఎక్కడ హోల్సేల్లో మనకి మంచిగా దొరుకుతాయి, అవి తెచ్చుకుని మనం రీసేల్లో ఎలా అమ్ముకోవాలి, ఎంత మార్జిన్ వేసుకోవాలి, ఇదంతా తెలుసుకుంటేనే మీరు సక్సెస్ అవుతారు. మెయిన్ ఇంపార్టెంట్ మనం ముందు ఒక ఇరవై వేలు ముప్పై వేలు పెట్టుబడి పెడతాము, అది కూడా సాలదు. ఇప్పుడు ఏంటంటే కిరాణా షాప్ అనుకోండి, ఒక లక్ష వరకు పెట్టాలి, ఇంకా ఎక్కువే పెట్టాలి, కానీ తక్కువ పెడితే సామాను కనిపించదు. ఈ క్లాత్ బిజినెస్ అనేది అంతే సేమ్. కాబట్టి నేను కూడా అలాగే చేసి పెట్టాను. అయితే అరువులు ఇచ్చేసేదాన్ని. స్టార్టింగ్లో అప్పులు ఇవ్వడం వల్ల చాలా చాలా నష్టపోతామండి. మనకి తెలియదు కదా, మనము ఒక ఐదు వందలు ఎట్టి తెచ్చుకుంటాము, వాళ్ళు మన చేతిలో రెండు వందలు ఎట్టి మూడు వందలు తర్వాత ఇస్తాము అనేవాళ్ళు. అలా నాకు మళ్ళీ స్టాక్ తెచ్చుకోవడానికి చాలా ఇబ్బంది అయ్యేదండి. వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళి అడుగుతుంటే రేపిస్తా ఎల్లుండిస్తా అనేవారు. ఒక్కొక్కరు యాభై వంద ఇచ్చేవారు. అయ్యేమో నేను ఇంట్లో ఏదో ఒక సరుకులు తేయడానికి, ఏదో ఒక పిల్లలు స్నాక్స్కి ఇలా సరిపోయి, దానివల్ల నేను పెట్టిన పెట్టుబడి ఒకంత అయితే వాళ్ళు ఇచ్చేది నాకు మొత్తం ఒకేసారి కనిపించగా చాలా లాస్ అంటే లాస్ అయ్యాను. అందుకు మీకు చెప్పేది ఏంటంటే, సొంతంగా బిజినెస్ చేయాలనుకుంటే కనుక చాలా తెలివితేటలు ఉండాలి. ఏంటంటే మెయిన్ మనం ఎంత మార్జిన్ కమ్మాలి, అక్కడ ఎంత హోల్సేల్లో తెచ్చుకోవాలి, ఇవన్నీ ముందు తెలుసుకుని మీరు కంగారు పడి తొందరపడి చేసేసుకోవడం వల్ల చాలా నష్టపోతారు. నేను కూడా అంతే. అక్కడ నేను మూడు వందలకు కొని మూడు వందల ముప్పైకి ఇక్కడ అమ్మేదాన్ని. అందరూ అనుకునేవారు <chuckles> నాకేదో వందకు వచ్చేస్తుంది అనుకునేవారు, కానీ లేదండి, నేను నిజంగా చెప్తున్నాను, మూడు వందలకు తెచ్చి మూడు వందల ముప్పై, నాలుగు వందలకు తెచ్చి నాలుగు వందల యాభై, ఇలా యాభై వేసుకున్నా కానీ నాకు చాలా లాసే అనిపించింది. నాకు ఈ అప్పు ఇవ్వడం వల్ల, అంటే వేరే వాళ్ళకి డ్రెస్ కానీ చీరలు కానీ ఇచ్చేసి డబ్బులు తర్వాత ఇస్తామనేవారు కదా, ఒకేసారి వచ్చేవి కాదు. మళ్ళీ స్టాక్ తెచ్చుకోవడానికి నా సొంత డబ్బులు ఎట్టి స్టాక్ తెచ్చేదాన్ని. అలా ఎక్కువ అప్పులు అయిపోయాను, దీని ద్వారా నష్టం అయిపోయింది. ఇలాగ సొంత బిజినెస్లో చాలా స్టార్టింగ్ ఒక ఐదు ఆరు నెలలు మనం నిలదొక్కేంత వరకు కష్టంగా ఉంటుంది. సొంత పెట్టుబడి పెట్టుకోవాలి, ఎవరికి అప్పులు ఇవ్వకూడదు. మెయిన్ ఎక్కడ హోల్సేల్లో దొరుకుతుందో తెచ్చుకుంటే మీరు సొంత బిజినెస్లో గ్రేట్ అండి. ఎందుకంటే మీరు మీ ఇంటి దగ్గరే ఉండి వర్క్ చేసుకోవచ్చు. ఇవన్నీ తెలిస్తేనే, లేకుంటే బయటే బెస్ట్ అని నేను చెప్తాను. ఎక్కడైనా వర్క్ చేసుకున్నాం అనుకోండి, మన పని మనం చేసుకుని వచ్చేస్తాం, నెల వరకు సాలరీ వచ్చి పడుతుంది, ఇలా ఉంటుంది. ఎవరైనా ఖాళీగా ఉండి నేను ఇలాగా సొంతంగా బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి మీకు ఏం అర్థమైందో నాకు తెలియదు, కానీ నేను నా అనుభవపూర్వకంగా తెలుసుకున్న కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పటికీ నా Saree business అయితే ఆపేసానండి, క్లాత్ బిజినెస్. ఎందుకంటే అప్పులు అవ్వడం ఒకంత అయితే, అదే సమయంలో నేను బిజినెస్ స్టార్ట్ చేసిన ఒక రెండు నెలలకి మా ఆయన గారికి ఇరవై నాలుగు గంటలు పెయిన్ రావడంతో ఆపరేషన్ చేసి ఇంకా ఆయన ఎక్కడికి బయటకు వెళ్ళేవారు కాదు. దానివల్ల ఏంటంటే నేను ఏ పని పెట్టుబడి లేదు, దానివల్ల నేను ఏం చేశానంటే ఆ బిజినెస్ అయితే ఆపేశానండి. ఇప్పుడు ఎక్కడ ఏ పని చేయాలి ఏంటి తెలియక సా నేను కూడా సతమత అవుతున్నాను. సొంతంగా బిజినెస్ పెట్టాలా లేకుంటే వేరే వాళ్ళ దగ్గర వర్క్ చేయాలా అనేది నేను ఆలోచించుకుంటున్నాను. <clears throat> నేనైతే ఎక్కువగా ఇష్టపడేది సొంత బిజినెస్కి. ఈ సొంత బిజినెస్ చేయాలంటే మనము మెయిన్ ఉండవలసింది ఏంటంటే ఒకటే అండి, ఏ అప్పు అనేది వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. అరువులు ఇవ్వకుండా మంచిగా తెలుగుతో ఎక్కడ హోల్సేల్లో దొరుకుతుందో ఏంటి ఏదైనా బిజినెస్ పెట్టినా కానీ మనం స్టార్టింగ్ చాలా మనకి వచ్చిన దాన్ని బట్టే మళ్ళీ రొటీన్ చేసుకోవాలి. కానీ కొత్త పెట్టుబడి పెడితే మనకంటూ నష్టమే ఉంటుంది. నేను చెప్పాలనుకునేది ఇదేనండి. మీకు ఏం అర్థమైందో నాకైతే తెలియదు, కానీ ఈ వీడియో నిజంగా మీకు యూజ్ అయ్యింది అనుకుంటే ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ చేయడం ద్వారా మన వీడియో వేరే వాళ్ళకి రీచ్ అయ్యి వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది కదా. నచ్చితే లైక్ చేసి కింద హైపే కూడా చేయండి friends, please request. Thank you so much ఇంతవరకు వీడియోని చూసినందుకు. Thank you friends, bye.